జై వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై. ఈ నెల ఆరో తేదీన తెలంగాణ రాష్ట్రం నుంచి విశ్వనాథుల పుష్పగిరి అనే అతను విశ్వకర్మ నాలెడ్జ్ సెంటర్ అధ్యక్షుడు. ఆయన విశ్వబ్రాహ్మణ యువత యువత చైతన్యం కోసము, అందరూ కమ్యూనిటీగా ఉండాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో తెలంగాణ రాష్ట్రం నుంచి బ్రహ్మంగారి శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి బ్రహ్మంగారి మఠం వరకు కాలినడకన బయలుదేరి వస్తూ దారి మధ్యలో అన్ని మండలాలు, అన్ని నియోజకవర్గాలు వాళ్ళ మన సంఘీయులతో ఏ మండలంలో ఆ మండలం వాళ్ళు అతన్ని సాదరంగా ఆహ్వానించి అతనికి వస వసతి సదుపాయాలు చేయడము, అతనితో కలిసి రావడం, వాళ్ళు మళ్ళీ మండలాలకి రావడం, చేరుకోవడము, మళ్ళీ ఆ రోజు అక్కడ స్టే చేయడం అట్లా వస్తూ వస్తున్నారు. దానిలో భాగంగా రేపు మధ్యాహ్నము మైదుకూరు నియోజకవర్గము దువ్వూరు మండలంలోకి వాళ్ళు బయలుదేరి రావడం జరుగుతుంది. వాళ్ళను దువ్వూరు మండల విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మేము ఆహ్వానించి వాళ్ళకు వసతి సదుపాయాలు దువ్వూరులో ఏర్పాటు చేసి శ్రీమద్ విరాట్ పోతులూరి వీర వీరబ్రహ్మేంద్ర స్వామి స్వహస్తములతో నిర్మించి ప్రతిష్ఠించిన మన కులదేవత కాళికాంబ దేవస్థానం నందు వారికి భోజన వసతి సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి అక్కడి నుంచి దువ్వూరు సెంటర్ నుంచి ర్యాలీగా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి గుడికి చేరుకొని, దేవస్థానం చేరుకొని అక్కడ దైవ దర్శనం చేయించుకొని అక్కడ చేసుకొని అక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ మైదుకూరు మండలం అల్లాడుపల్లె దేవస్థానానికి రాత్రి బసకు అక్కడికి చే వెళ్ళి వెళ్ళడం జరుగుతుంది. జై విశ్వకర్మ.
నేనే మాట్లాడను.
రవి.
శ్రీ గురుభ్యో నమః. జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. భద్రకాళీ సమేత శ్రీ వీరభద్ర స్వామినే నమః. జగద్గురు ఆదిశంకరాచార్య నే నమః. విశ్వబ్రాహ్మణ ఐక్యత సాధన కోసమై తెలంగాణ రాష్ట్రం నుండి శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి మఠం వరకు పాదయాత్రలుగా విశ్వబ్రాహ్మణుల చైతన్యమే ఒక లక్ష్యముగా చేసుకొని విశ్వనాథ పుష్పగిరి అనే విశ్వబ్రాహ్మణ సోదరులు పాదయాత్ర చేసుకుంటూ రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మైదుకూరు నియోజకవర్గంలో ఉండబడిన ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణులు వారికి సంఘీభావంగా తెలిపేందుకు రేపు మధ్యాహ్నము మ
దువ్వూరు మండలం
దువ్వూరు ఏది?
దువ్వూరు మండలం.
దువ్వూరు మండలం కానగూడు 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 దగ్గర నుండి వారికి ఘన స్వాగతం పలికేందుకు విశ్వబ్రాహ్మణులు అక్కడికి చేరుకోవడం జరుగుతుంది. ప్రతి విశ్వబ్రాహ్మణుడు కూడా అక్కడికి వచ్చి వారికి ఘన స్వాగతం పలికి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు ప్రతి ఒక్కరూ విశ్వబ్రాహ్మణ కమిటీ కమ్యూనిటీ వారు ప్రతి ఒక్కరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే దువ్వూరు నుండి ఆ యొక్క మీటింగ్ అనంతరం అల్లాడుపల్లె భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి ఆలయంకు ఒక వాళ్ళు రావడం జరుగుతుంది. ఇక్కడ అల్లాడుపల్లెలో నూతన విశ్వబ్రాహ్మణ అన్నసత్ర కమిటీ కమ్యూనిటీ కమిటీ వారు వారికి సాధారణ స్వాగతం పలుకుతూ వారికి వసతులు మరియు వారి వారి పాదయాత్రకు సంఘీభావం సంఘీభావం తెలిపేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని మరీ మరీ తెలియడం జరుగుతుంది.
మాట్లాడవాలి. రేపటి రోజున హైదరాబాద్ నుంచి జగద్గురు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి మఠం వరకు పుష్పగిరి విశ్వనాథుల మరియు వారి మిత్ర బృందం చేసేటువంటి వైశ్వకర్మణ పాదయాత్రకు మద్దతుగా రేపు మధ్యాహ్నము కడప జిల్లా పరిధిలో ఉన్నటువంటి మైదుకూరు నియోజకవర్గంలో దువ్వూరు మండలంలోకి రేపు మధ్యాహ్నం వాళ్ళు రాబోతున్నారు. రేపు మధ్యాహ్నం వాళ్ళకి భోజన సదుపాయాలను ఏర్పాటు చేస్తూ సాయంత్రము అల్లాడుపల్లె వీరభద్ర స్వామి వారి దేవస్థానంలో వాళ్ళు ఇక్కడ సేద చేరడము, ఇక్కడ స్టే చేస్తారు.
ఉండబడిన కమిటీ ఇక్కడ ఉండబడిన
అల్లాడుపల్లె వీరభద్ర స్వామి వారి దేవస్థానంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ సత్రము నందు వాళ్ళు ఇక్కడ ఉండడం జరుగుతూ ఉంది రేపు నైటు. అదేవిధంగా మొన్నాడు పొద్దున వాళ్ళు ఇక్కడ ఇక్కడ అంటే అల్లాడుపల్లి వీరభద్ర స్వామి వారి దేవస్థానం నుంచి మైదుకూరు వరకు వాళ్ళు మొన్నాడు పొద్దున మైదుకూరుకు వస్తారు. మళ్ళీ అక్కడి నుంచి రేపు అంటే మొన్నాడు మొన్నాడు రాత్రికి మళ్ళీ అల్లాడుపల్లిలో స్టే చేసి, మొన్నాడు స్టే చేసిన తర్వాత శుక్రవారం మొన్నాడు శుక్రవారం శనివారం ఉదయం మళ్ళీ మైదుకూరులో ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామివారి గుడి నుంచి వాళ్ళు పాదయాత్ర మళ్ళీ సాగిస్తూ వాళ్ళు ఆ విధంగా వెళ్తూ
శనివారం ఉదయం మళ్ళా
జగన్మాత ఈశ్వరిదేవి గుహాల వరకు.
శనివారం రాత్రికి ఈశ్వరి అమ్మవారి గుహల దగ్గర వాళ్ళు శనివారం రాత్రికి అక్కడ ఉండడం జరుగుతుంది. అక్కడి నుంచి వాళ్ళు ఇరవై ఏడవ తారీఖు ఆదివారము స్వామివారి దేవస్థానం చేరుకుంటారు. అక్కడ ముగింపు కార్యక్రమం అనేది విశ్వబ్రాహ్మణులందరూ అక్కడ పాల్గొనబోతున్నారు. నమో విశ్వకర్మ.
ఈ మ్యాటర్ ఏం చేస్తాం? ఇందాక పెద్దలు చెప్పినట్లు రేపు మధ్యాహ్నం మైదుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి దువ్వూరు మండలంలోకి విశ్వనాథుల పుష్పగిరి వారి మిత్ర బృందం రావడం జరుగుతూ ఉంది. రేపు రాత్రికి అల్లాడిపల్లి వీరభద్ర స్వామి వారి గుడిలో వస్తే స్టే చేస్తూ ఉన్నారు. అట్ the same time మనకు ఎల్లుండి అంటే శుక్రవారం పొద్దున వాళ్ళు ఇక్కడి నుంచి మైదుకూరు మైదుకూరులో వెలిసినటువంటి జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడికి అక్కడ రావడం జరుగుతుంది. ఆ శుక్రవారం రోజున మైదుకూరు మండలంలో ఉన్నటువంటి, అదేవిధంగా మైదుకూరు నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణులందరూ అక్కడికి వచ్చి వాళ్ళ పాదయాత్రను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. మనకు శుక్రవారం సాయ రాత్రికి వాళ్ళు మరలా ఇది అల్లాడిపల్ల వీరభద్ర స్వామి వారి యొక్క అన్నదాన సత్రం, అంటే మన విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రంలో వాళ్ళు ఉండబోతున్నారు శుక్రవారం రాత్రికి. తర్వాత శనివారం పొద్దున అంటే ఇరవై ఆరో తారీఖున వాళ్ళు మైదుకూరులో ఉన్నటువంటి స్వామివారి గుడి నుంచి వీరబ్రహ్మేంద్ర స్వామివారి మఠం వరకు వెళ్ళడం జరుగుతూ ఉంది. సో కాబట్టి అందుబాటులో ఉన్నటువంటి ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణ సోదర సోదరీమణులంతా ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ మూడు రోజులు నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వారి వారి యొక్క పాదయాత్రకు మద్దతు తెలుపుతూ విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమో విశ్వబ్రాహ్మణ, నమో వీరబ్రహ్మణ. అంతే.
మాట్లాడు.